సంక్రాంతికి ప్రేక్షకులు ఇచ్చిన విజయం తన జీవితంలో ఎంతో విలువైందని ప్రముఖ నటుడు వెంకటేష్ అన్నారు. అనిల్ రావిపూడి దర్శకత్వంలో దిల్ రాజు సమర్పణలో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం చిత్రం విడుదలైన 3 రోజుల్లోనే 100 కోట్ల క్లబ్లో చేరింది. వెంకటేష్ కెరీర్లో అత్యధిక వసూళ్లు సాధిస్తోన్న చిత్రంగా నిలిచింది. తన దర్శకత్వంలో విడుదలైన 8 5 చిత్రాలు 100 కోట్ల క్లబ్లో చేరడం పట్ల అనిల్ రావిపూడి ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హైదరాబాద్లోని ఓ హోటల్లో చిత్ర బృందం సంబరాలు జరుపుకుంది. వెంకటేష్తో పాటు కథానాయిక ఐశ్వర్య రాజేష్, చిత్ర నటీనటులు, సాంకేతిక నిపుణులు హాజరై సందడి చేశారు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రాన్ని ఆదరిస్తోన్న ప్రేక్షకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
It's one of the most happiest moments in my career. ఎందుకంటే the belief I had that you just keep working hard and you get something what you deserve, nothing more and nothing less. It showed again that this is not only our success, but it's because of the energy and the love and affection of the whole Telugu cinema audience, and we are just a small part of this celebration.
Cinema to cinema ఒక్కొక్కటి ఒక్కొక్క జర్నీ. ఇందులో లాస్ట్ 5 ఫిలిమ్స్ కంటిన్యూగా 100 crore grossers and last 5 films కంటిన్యూస్గా 1 million grossers in US. And ఒక దర్శకుడిగా ఒక ప్రేక్షకులకి ఎంత థ్యాంక్ఫుల్గా ఉండాలో నాకు అర్థం కావట్లేదు. అండ్ యుఎస్ ఆడియన్స్ కూడా ప్రతి సినిమాని వాళ్ళు ఎంత అద్భుతంగా ఆదరిస్తున్నారు, వాళ్ళకు కూడా నా పాదాభివందనం.
యాక్చువల్లీ నేను చేసిన దాంట్లో it's one of the toughest role అని చెప్పొచ్చు, because నేను చాలా ఇంటెన్స్ క్యారెక్టర్స్, చాలా ఎమోషనల్ రోల్స్ చేశాను. This is completely completely new for me. ఈ సినిమాలో నాకు ఏం పేరు వచ్చినా కూడా I think it all the credit goes to my director Anil Ravipudi garu. So Anil garu is a fantastic performer and a fantastic human being.
ఒక అద్భుతం, ఒక మహా అద్భుతం, ఊహించని అద్భుతం జరిగితే ఎలా ఉంటుందో లైఫ్లో, అలాంటి మూమెంట్లో ఉన్నాం మేము లాస్ట్ 3 డేస్ నుంచి. కానీ ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి అంత అద్భుతమైన రెస్పాన్స్ రావడం ఈ సంక్రాంతి వస్తున్నాంకి అనిల్ ఆ సాంగ్లో ఎందుకు పెట్టాడో తెలియదు. బ్లాక్ బాస్టర్ పొంగల్, అది మాకైతే బ్లాక్ బాస్టర్ పొంగల్ అయింది. ఈ సంక్రాంతి ఫర్ ఎవర్. ఇంకా మేము 20 ఏళ్ళు, 30 ఏళ్ళు, 40 ఏళ్ళు సినిమా తీసినా ఈ 2025 సంక్రాంతిని అయితే మర్చిపోలేము.